ఐటీడీఏ పరిధిలోని అన్ని శాఖలు సమన్వయంతో గిరిజన గ్రామాలు అభివృద్ధి సాధించే దిశగా కలిసికట్టుగా పనిచేయాలని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సూచించారు. కేఆర్పురం ఐటీడీఏలో అధికారులతో ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఐటీడీఏ పరిధిలో ఉన్న 25 శాఖల అధికారులతో నిర్వహించిన సమీక్షలో భాగంగా ఆయా శాఖల పనితీరు, గిరిజనులకు అందుతున్న లబ్ధి తదితర అంశాలను అడిగి తెలుసుకున్నారు. ఐటీడీఏ పరిధిలో R&R నిర్వాసితుల భూముల విషయంలో తహసీల్దార్ను వివరణ అడిగిన ఎమ్మెల్యే ఆయా నిర్వాసితులకు రావాల్సిన ప్యాకేజీ, ఇళ్ల నిర్మాణం పురోగతి అంశాలను గణాంకాల రూపంలో తనకు అందజేయాలని అన్నారు. అదేవిధంగా నిర్వాసిత కాలనీలో ఏర్పాటు చేసిన మౌలిక సదుపాయాల గురించి ఆరా తీశారు. వర్షాకాలం కావడంతో సీజనల్ వ్యాధులు ఎక్కువగా అవుతుండగా గిరిజన గ్రామాల్లో వారికి అందుతున్న వైద్య సదుపాయాలను గురించి ఎమ్మెల్యే ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. ఏజెన్సీ ప్రాంతంలో విష జ్వరాలు పెరుగుతున్నాయని దీనిపై అధికారులు శ్రద్ధ వహించాలని సూచించారు.
ఇంచుమించు కొన్ని వేల మంది కంప్లైంట్స్ వచ్చాయి. ఇమీడియట్లీ మీరు యాక్షన్ తీసుకోండి. నిర్వాసితులు కనుక బయట చేస్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోండి.
32 ఎకరాలు 11 కాన్స్టిట్యున్సీలో 11 వస్తే మన కాన్స్టిట్యున్సీ చింతలపూడి కాన్స్టిట్యున్సీలో 4, ఇక్కడ 7 సార్. ఇది ఆల్మోస్ట్ ఆల్ 2-3 మంత్స్లో స్టార్ట్.
పోలవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి గిరిజన అభివృద్ధి సంస్థ ఇక్కడ సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి 25 డిపార్ట్మెంట్స్ పై ఇక్కడ పూర్తి అవగాహన కోసం ఈరోజు ఆల్ డిపార్ట్మెంట్స్ సంబంధించిన అధికారులను రమ్మంటం జరిగింది. అలాగే త్వరలో ఏదైతే మేము ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులను ఈరోజు క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఏజెన్సీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేలాగా, అలాగే ముఖ్యంగా ఈరోజు ఆరోగ్య సమస్య గురించి, రోడ్ల గురించి, అలాగే నిరుపేదల ఇల్లు గురించి, మంచినీరు గురించి, అలాగే నిర్వాసితులు, ముఖ్యంగా నిర్వాసితుల సమస్య గురించి ఈరోజు చర్చించడం జరిగింది. తప్పకుండా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యలన్నింటిని కూడా త్వరితగతిన మా ప్రభుత్వం పూర్తి చేసేలాగా, అలాగే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా, అలాగే ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా మేమందరం కూడా ఉద్యోగస్తులు కానీ మేము కూడా ప్రత్యేకమైన దృష్టి సారించి డెవలప్మెంట్ చేసి చూపిస్తాం. అలాగే ఈరోజు అందరూ కూడా అధికారులు అందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. వారితో మేము తప్పకుండా కలిసి ముందుకు వెళ్ళి పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలపై పూర్తి దృష్టి సారించి వాటిని తీర్చే విధంగా మేము ముందుకు వెళ్తాం.